హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 20వ తారీఖున కార్తీక అమావాస్య వస్తుంది. అయితే ఈ అమావాస్య రోజు కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కుక్కకు ఈ ఒక్కటి పెడితే మీ తరతరాలకు తరిగిపోని డబ్బు రావడం అనేది ప్రారంభమవుతుంది. మన కష్టాలన్నీ కూడా పోవడానికి, మనకు ఉండే సమస్యలు అన్నీ కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. చక్కగా కుక్కకు ఇది ఒక్కటి పెడితే చాలు, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనకు ఉండే రకరకాల సమస్యల నుండి మనం బయటపడగలుగుతాము. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం మొత్తం కూడా పోతుంది. కొంతమంది కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. వీధుల్లో చాలా కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధి కుక్కలకు కూడా కొన్ని మనతో మంచిగానే ఉంటాయి. ఇంట్లో పెంచే కుక్కలు కాకుండా వీధి కుక్కలకు ఈ అమావాస్య రోజు మనం ఇది పెట్టడం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నిజానికి కుక్కలు ఎవరికి ఏమీ అనవు, వాటిని కదిపితేనే మనల్ని కదుపుతాయి. కాబట్టి మనం వాటి జోలికి పోకపోతే అవి ఎవరిని ఏమీ అనవు. కుక్కలు మంచి విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. కుక్కలకు చెడును గ్రహించే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య తిథి రోజు మర్చిపోకుండా కుక్కకు ఇది కలిపి పెట్టండి. అలా పెట్టడం వలన సకల దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు, మీ సుడి తిప్పేస్తారు. కాబట్టి ఈ పని చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది, చాలా పుణ్యం కూడా వస్తుంది. ఈ అమావాస్య రోజు వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటి వీధి కుక్కలకు కనిపించినప్పుడు ఈ ఒక్కటి పెట్టండి. ఇలా పెడితే మీ కష్టాలు పోయి అంతా కూడా మంచి జరుగుతుంది, మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ అమావాస్య పూట కుక్క కనిపిస్తే ఈ మాట అన్నా లేదా ఇది పెట్టిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు కుక్కకు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక కుక్క కథను విందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఇక వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. ఇంకా ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద ఒక చోట కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి అంటుంది, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న ఉంది, దయచేసి మీ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పమని అడుగుతుంది. అప్పుడు పరమశివుడు ఇలా అంటాడు, సరే నీ ప్రశ్న ఏమిటో అడుగు, నేను నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానాలన్నీ చెప్పేస్తాను అని. సరే అని పార్వతీదేవి అడుగుతుంది. స్వామి, ఎవరైనా మనుషులు ఇంట్లో కుక్కలను పెంచుకుంటారో వారికి సర్వలోక ప్రాప్తి కలుగుతుందా లేక నరకానికి వెళ్తారా అని అడిగింది. వారు ఏమైనా దుఃఖాలను అనుభవిస్తారా, వస్తుందా పేదరికం వస్తుందా, లేక వారు ధనవంతులు అవుతారా అని అడిగేసరికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, దేవి, నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం నేను ఒక కథ ద్వారా నీకు చెప్తాను విను. ఇప్పుడు పార్వతీదేవి అంటుంది, స్వామి, మీరు కథను చెప్పండి, నేను ధ్యాస పెట్టి వింటాను. పరమేశ్వరుడు అంటున్నాడు, ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారికి అర్థమవుతుంది కుక్కను పెంచుకోవడం వలన మనుషులు ఎట్లాంటి లాభం కలుగుతుంది, ఎటువంటి హాని జరుగుతుంది, వారు స్వర్గానికి వెళ్తారా లేక నరకానికి వెళ్తారా అని స్వామి మీరు చెప్పండి కథను అని అంటుంది. పరమశివుడు అంటున్నాడు, ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారికి అర్థమవుతుంది కుక్కలను పెంచుకోవడం వలన మనుషులకు ఎటువంటి లాభం కలుగుతుంది, ఎటువంటి హాని జరుగుతుంది, వారు స్వర్గానికి వెళ్తారా లేక నరకానికి వెళ్తారా. దానికి పరమశివుడు చెప్పాడు, పార్వతి, ఒక ఊరిలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉండేది. తాను ఒక పుణ్యాలు దానాలు చేస్తూ ఉండేది. ముసలి అవ్వ కుక్కను బాగా ప్రేమగా చూసేది. తన ఇంట్లో ఆ కుక్కను పెంచుకుంటూ ఉండేది. ఆ కుక్కకు రోజు అన్నం పెట్టేది, స్నానం చేసేది, తను మంచంపై పడుకోనిచ్చేది, ఇంట్లో ఎక్కడైనా సరే తిరిగనిచ్చేది. ఒకరోజు ముసలి అవ్వకు అనారోగ్యం వచ్చి ముసలి అవ్వ మరణించింది. అప్పుడు యమధర్మరాజు వద్దకు చేర్పించారు. అసలు ఎవరు తీసుకొని రావడానికి అప్పుడు దూతలు వచ్చారు. వెళ్ళి ముసలి అవ్వ ఆత్మను యమలోకానికి తీసుకువెళ్తూ ఉండగా దారిలో వారికి ఒక పెద్ద నది కనిపించింది. అప్పుడు అవ్వ యమదూతలు ముసలి అవ్వను అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడైనా గోదానం చేశావా అని. ఎందుకంటే మనం ఇక్కడి నుండి ముందుకు వెళ్ళాలి అంటే నదిని దాటాలి. ఎవరైతే వారి జీవితంలో ఒక్కసారి అయినా గోదానం చేస్తారో వారికి ఈ నదిని దాటగలిగే శక్తి ఉంది. ఎప్పుడైనా గోదానం ఏమాత్రం చెప్పి మాటలు విని ముసలి అవ్వ స్వచ్ఛమైన మనసుతో గోదానం చేసింది. ఎందుకంటే తన గోదానం చేసింది. అప్పుడు అక్కడ ఒక గోవు ప్రత్యక్షమయ్యి గోవు తన తోక పట్టుకొని ముసలి అవ్వ నది దాటింది. అప్పుడు ముసలి అవ్వ యమదూతలతో కలిసి కొంచెం ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక కాకి తలపై తంతుంది. అది చూసి అడుగుతున్నారు, నువ్వు ఎప్పుడైనా మహాత్ములకు సేవ చేశావా అని ముసలి అవ్వను అడుగుతున్నారు. నేను జీవితాంతం కూడా సాధువులకు సంగతులకు సేవ చేశాను. యమదూతలు చెప్పిన మాటలు విని ముసలి అవ్వ స్వచ్ఛమైన మనసుతో సాధు మహాత్ములను ధ్యానించింది. అప్పుడు కాకి తన్నడం ఆపేసింది. అక్కడి నుండి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆ తర్వాత చాలా నల్ల కుక్కలు కనిపించాయి. ఆ కుక్కలు ఆ ముసలి అవ్వ దారికి అడ్డంగా నిల్చున్నాయి. అప్పుడు ఆయన అడుగుతున్నారు, నువ్వు జీవితంలో ఎప్పుడైనా కుక్కలకు ఆహారం పెట్టావా? అప్పుడు ఆ కుక్కలు నువ్వు ముందుకు వెళ్ళడానికి అడ్డు పోవట్లేదు, ఎవరు చెప్పు అని మాటలు అని ముసలి అవ్వ కుక్కలను ధ్యానించింది. అప్పుడు ఆ కుక్కలు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. ఆదరించారు, సత్కరించారు. యమదూతలు చెప్పిన మాటలు విని ముసలి అవ్వ స్వచ్ఛమైన మనసుతో సాధు మహాత్ములను ధ్యానించింది. అప్పుడు కాకి తన్నడం ఆపేసింది. అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చాలా నల్ల కుక్కలు కనిపించాయి. ఆ కుక్కలు ఆ ముసలి అవ్వకు దారి అడ్డంగా నిల్చు ఉన్నాయి. అప్పుడు ఆయన అడుగుతున్నాడు, నువ్వు జీవితంలో ఎప్పుడైనా కుక్కలకు ఆహారం పెట్టావా అని. అప్పుడు కుక్కలు ముందుకు వెళ్ళడానికి అడ్డు చెప్తూ ఉన్నాయి. ఆ మాటలు విని ముసలి అవ్వ కుక్కలను ధ్యానించింది. అప్పుడు ఆ కుక్కలు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయి ముందుకు దారినిచ్చాయి. ముసలి అవ్వ ముందుకు వెళ్ళిన తర్వాత ముసలి అవ్వ కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. అప్పుడు యమదూతలు అంటున్నారు, ముసలి అవ్వ నువ్వు జీవితంలో ఎప్పుడైనా చెప్పులు దానం చేశావా? ముసలి అవ్వ నా జీవితం చాలాసార్లు చెప్పులను దానం చేసింది. తనని చూస్తూ ఉండగానే ముసలి అవ్వ కాళ్ళకు చెప్పులు వచ్చాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళారు. యమధర్మరాజు దగ్గరకు తీసుకొని వెళ్ళారు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుణ్ణి అడుగుతున్నాడు, ఆ ముసలి అవ్వ యొక్క జీవితంలో ఎటువంటి కర్మలు చేసింది? అప్పుడు చిత్రగుప్తుడు ముసలి అవ్వ లెక్కలు చూస్తూ ఉన్నాడు. ఆ ముసలి అవ్వ జీవితంలో ఎన్నో మంచి కర్మలు చేసింది, చెడ్డ కర్మలు కూడా చేసింది. అవన్నీ చూసి చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్తున్నాడు, యమధర్మరాజా, ఆ ముసలి అవ్వ యొక్క జీవితంలో చాలా పుణ్య కార్యక్రమాలు చేసింది, ఎప్పుడో భగవంతుడి యొక్క భజనను చేసింది. కానీ ఆమె జీవితంలో ఒకే ఒక్క పెద్ద తప్పును చేసింది. ఆ కారణంగానే ఈమెకు ఆ పుణ్యం యొక్క ఫలితం అనేది లభించదు. అందువలన ఈ స్వర్గానికి వెళ్ళదు. అప్పుడు ఆ ముసలి అబ్బ యమధర్మరాజును అడుగుతుంది, నేను ఎటువంటి తప్పులు చేశాను? నేను చేసిన పుణ్య పూజలు ఎటువంటివి లోటు, ఏ కారణం వలన నేను స్వర్గానికి వెళ్ళలేకపోతున్నాను అని అడుగుతుంది. యమధర్మరాజు అంటున్నాడు, నువ్వు చేసిన తప్పు వలన ఈ నీ పూర్వీకుల యొక్క ఆత్మలు ఇంకా ఇప్పటికీ తిరుగుతూ ఉన్నాయి. నువ్వు కూడా అలాగే తిరుగుతూ ఉండాలి. నువ్వు నీ ఇంటి లోపల కుక్కలను పెంచావు. కుక్కల్ని ఇంట్లో కూడా తిరగనివ్వద్దు ఉండేది. ఈ కారణంగా నువ్వు చేసిన దానాలు పుణ్యాలు యొక్క ఫలితం మొత్తం కూడా నశించింది. ఇంట్లో అయితే కుక్కలు తిరుగుతాయో ఆ ఇంట్లో దేవతలు భోజనం చెయ్యరు. కుక్కలు ఉన్న ఇంట్లో అయితే ఎవరైనా మరణించినట్లయితే దేవతల వరకు చేరవు. ఈ వస్తువులు కూడా దేవతలు స్వీకరించరు. కుక్కలను తాకడం వలన బ్రాహ్మణులు చేసే యజ్ఞాలు కూడా ఫలితం దక్కదు. కుక్కలు ఇంట్లో ఉన్నట్లయితే ఎవరైనా మరణించినట్లయితే దేవతలు కూడా చేరవు. ఈ వస్తువులు దేవతలను కూడా స్వీకరించవు. కుక్కలు తాకడం వలన బ్రాహ్మణులు చేసే యజ్ఞాలకు ఫలితం ఉండదు. కుక్కల యొక్క దృష్టి ఏదైతే భోజనం మీద పడుతుందో ఆ భోజనం తినడానికి పనికిరాదు. కుక్కలు ఏమైనా అయితే వాసన చూస్తాయో అవి అపవిత్రమైపోతాయి. ఈ కర్మల కారణం వలన కుక్కలు ఎప్పుడూ కూడా ఇంటి లోపల పెంచకూడదు. ఆ పరమశివుడు చెప్తున్నాడు పార్వతీదేవితో, ఎవరైతే మనుషులు కుక్కల్ని పెంచుతున్నారో వారు కుక్కలను ఇంటి లోపలికి రానివ్వవద్దు. కుక్కలు ఇంట్లో ప్రవేశించినట్లయితే లక్ష్మీదేవి కోపాన్ని వస్తుంది. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యం ఉంటుంది. పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి కుక్కలు ఉన్న కారణంగా స్వర్గానికి ఒకటే ఉండిపోవాల్సి వచ్చింది. నాతో ఇక్కడ వరకు వచ్చిన కుక్కను నేను ఎందుకు స్వర్గలోకానికి తీసుకురాలేదు అని అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పాడు. కుక్కను పెంచేవారికి స్వర్గలోకంలో వచ్చే అర్హత లేదు. కుక్కలను ఇంటి లోపల పెంచేవారు జ్ఞానులు పుణ్యకర్మల వల్ల ఫలితం అనేది కోల్పోతారు. ఈ రాక్షసుడు హరిస్తాడు. ఇంట్లో వారు ఏమైనా దాదా పుణ్యాలు యజ్ఞాలు ఫలితాలు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేసినా కూడా వాటి వల్ల వచ్చే ఫలితాలన్నీ కూడా నిష్కలం అయిపోతూ ఉంటాయి. అందువలన ఆ కుక్కలను ఇంటి లోపల పెంచడం పూర్తిగా నిషిద్ధము. ఆ పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి కుక్కలను సంరక్షించాలి, వాటికి భోజనాన్ని పెట్టాలి. ఇంటిలో ఉన్న భోజనం కొంత భాగాన్ని కుక్కలకు అందించాలి ఉంటుంది. కుక్కలను ఎప్పుడూ కూడా కొట్టకూడదు. గుమ్మంలోనికి రాని వాటికి సేవ చేయాలి. ఇంటి లోపల కాదు, ఇంటి బయట మాత్రమే కుక్కలకు సేవ చేయాలి. ఏమైనా దానాలు, పుణ్యాలు, యజ్ఞాలు అయినా ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వాటికి వచ్చే ఫలితం అన్నీ కూడా నిష్కలుషం అయిపోతూ ఉంటుంది. కాబట్టి అందువలన కుక్కలను ఇంటి లోపల పెంచడం పూర్తిగా నిషిద్ధము. పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి కుక్కలను సంరక్షించాలి, ఇంటి వాటికి భోజనాన్ని పెట్టాలి. ఇంటిలో ఉన్న భోజనాన్ని కొంత భాగం కుక్కలకు అందించాలి. ఎప్పుడూ కూడా కొట్టకూడదు. గుమ్మంలో నుంచి సేవ చేయాలి, ఇంటి లోపలికి రానివ్వకూడదు. కుక్కలకు సేవ చేయాలి. ఇలా సేవ చేసి ఇంటి లోపల కేవలం అతిథులు, గోవులు మాత్రమే స్థానం ఉంది, వీటికి మనం సేవ చేయాలి. ఇంటి బయట ఎప్పుడూ కూడా కుక్కలను, కాకులకు భోజనాన్ని పెట్టాలి. ఈ కలియుగంలో మనుషులు ఎంత మూర్ఖులైపోతున్నారు అంటే ఆవులను, ముసలి తల్లిదండ్రులను వంటి నుండి బయటకి పంపించేస్తున్నారు. కుక్కలను ఇంటి లోపల పెంచుకుంటున్నారు. వాటికి ఇంట్లో లోపల తిరిగే వారి ప్లేట్లో భోజనాన్ని పెడుతున్నారు. ఇంటి లోపల వాటికి స్వేచ్ఛ ఇస్తున్నారు. కుక్కలు ఇంట్లో ప్రతి గదిలో కూడా తిరుగుతూ ఉంది. నెగిటివ్ ఎనర్జీ అనేది విడుదల చేస్తూ ఉంటుంది. దాని వలన ఇంట్లోని దౌర్భాగ్యం వస్తుంది. మా ఇంట్లో నివసిస్తున్న వారు అందరూ కూడా ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఏ ఇంట్లో అయితే ఇలా జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో వారు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల స్వర్గం లోకానికి వెళ్ళలేదు అన్న దుఃఖానికి అనుభవించాల్సి అన్న ఇంట్లోనికి సుఖాన్ని రావాలి అన్న ఈ కథను కూడా వినాలి. ఆవులను, ముసలి తల్లిదండ్రులను ఇంట్లో ఉంచుకోవాలి. కుక్కలను ఇంటి బయట ఉంచాలి. కుక్కలను ఇంట్లో మంచాల మీద పడుకోబెట్టడం వలన ఇల్లు పతనం అవుతుంది. కుక్కలను పెంచడం తప్పు కాదు, ఇంటి లోపల పెంచడం తప్పు. కుక్కలకు వాటి స్థానాన్ని వాటికే ఇవ్వాలి. భోజనాన్ని పెట్టాలి. కుక్కలకు భోజనాన్ని పెట్టడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. వాటికి కుక్కలకు చూడగలుగుతున్న ఏ ఇంట్లో అయితే ఎవరైతే కుక్కలకు భోజనాన్ని పెడుతున్నారో అటువంటి ఇంట్లోనికి ఎప్పుడూ కూడా చెడ్డ ఆత్మలు ప్రవేశించలేవు. కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వలన జాతక చక్రంలో శివగ్రహం బలపడుతు పాటు జాతక చక్రంలో రాహుకేతు దోషాలు ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. ఈ ఈ ఎందుకంటే కుక్కలు ముందు జరగబోయే గురు సంఘటనను కనిపెట్టేస్తాయి. అందువలన కుక్కల్ని ఎప్పుడైనా పెంచుకోవాలి అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి బయట పెంచండి. కుక్కలను ఇంటి బయట ఉంచి పెంచడం వలన ఆ ఇంట్లోనికి రోజు రోజుకు కూడా మంచి అనేది పెరుగుతూ వస్తుంది. ఆ మాటలు విన్న ముసలి అవ్వ ఆశ్చర్యపోయింది. అప్పుడు ముసలి అవ్వ రాజుతో, చెప్తుంది. యమధర్మరాజు, కేవలం మీరు నాకు 7 రోజుల సమయాన్ని ఇవ్వండి, నేను తిరిగి భూలోకానికి వెళ్తాను. నన్ను దయచేసి భూలోకానికి పంపించండి. నేను వెళ్ళి కుక్కను బయట ఉంచి మంచి స్థానంలో పెడతాను, దానాలు పుణ్యాలు చేస్తాను, భగవన్నామ స్మరణ చేస్తాను అని ముసలి అవ్వ చెప్పింది. ఆ మాటలు విన్న యమధర్మరాజు ఆమెను తిరిగి భూలోకానికి పంపించాడు. ఆమె తిరిగి భూలోకానికి వచ్చి ఊరిలో వచ్చింది. ఊరిలో వారందరూ చూసి, ఎందుకంటే కుక్క ముందు జరగబోయేది ఈ సంఘటన కనిపెట్టేస్తాయి. అందువలన కుక్కల్ని ఎప్పుడైనా పెంచుకోవాలి అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి బయట పెంచుకోవాలి. కుక్కలు ఇంటి బయట పెంచుకోవడం వలన ఇంట్లోనికి రోజు రోజు కూడా ఉన్నత స్థితి పెరుగుతూ వస్తుంది. ఆ మాటలు విన్న ముసలి అవ్వ ఆశ్చర్యపోతుంది. అప్పుడు ముసలి అవ్వ రాజుతో చెప్తుంది, యమధర్మరాజు, కేవలం మీరు నాకు 7 రోజుల సమయాన్ని ఇవ్వండి, నేను తిరిగి భూలోకానికి వెళ్తాను. నన్ను దయచేసి భూలోకానికి పంపించండి. నేను వెళ్ళి కుక్కను బయటకి ఒక మంచి స్థానంలో పెడతాను, దానాలు ధర్మాలు చేస్తాను, భగవన్నామ స్మరణ చేస్తాను ముసలి అవ్వ చెప్పింది. ఆ మాటలు విన్న యమధర్మరాజు ఆమెను తిరిగి భూలోకానికి పంపిస్తాడు. ఆమె తిరిగి భూలోకానికి వచ్చి ఊరిలోనికి వచ్చింది. ఆ ఊరిలోని వారు ఆ ముసలి అవ్వను చూసి ఊరిలో వారందరూ కూడా భయపడిపోతున్నారు. చూడగానే వాళ్ళందరూ కూడా పారిపోతున్నారు. వాళ్ళందరూ కూడా పారిపోతూ కొడుకు కోడలు దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు కూడా ఆమెను చూసి భయపడ్డారు. వారు తలుపులు వేసుకున్నారు. కిటికీల నుంచి చూసి ముసలి అవ్వ, ఆ తర్వాత ఆ ముసలి అవ్వ తన కొడుకు కోడల్ని, నాకు యమధర్మరాజు 7 రోజుల సమయం ఇచ్చారు. నేను చేసే పూజలతో ఒక లోటు ఉండిపోయింది. దాన్ని నేను పూర్తి చేయడం కోసమే వచ్చాను. నన్ను చూసి మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పటి వరకు నేను ఇంటి లోపల కుక్కను పెంచాను. నాకు తెలియదు ఇంటి లోపల కుక్కను పెంచకూడదు అని. ఇంటి లోపల కుక్కను పెంచటం వలన నాకు ఇప్పుడు స్వర్గంలో ప్రాప్తి లభించడం లేదు. నేను ఎవరైతే పుణ్యాలు దానాలు చేస్తానో అవన్నీ కూడా నిష్ఫలితం అయిపోయాయి. అందువలన నేను ఈ కుక్కను ఇంటి నుండి బయట పెట్టడానికి వచ్చాను. అందువలన నేను ఈ కుక్కను ఉంచడానికి ఎట్టి బయట ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేశాను. అలాగే పుణ్యాలు దానాలు భగవంతుడి పూజలు చేస్తాను, వ్రతాలు యజ్ఞాలు చేస్తాను. అప్పుడు నేను చేసిన పుణ్యాలు దానాల యొక్క ఫలితం నాకు లభిస్తుంది. నాకు స్వర్గలోక స్థానం లభిస్తుంది. ఆ ముసలి అవ్వ చెప్పిన మాటలు తన కొడుకు కోడలు నమ్మారు. తన ఇంట్లో ఉండడానికి అనుమతిని ఇచ్చారు. అలాగే పూజారి కార్యక్రమాలు చేయడానికి మొత్తం సామాన్లు అన్నింటినీ కూడా తెచ్చి ఇచ్చారు. ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ముసలి అవ్వ కుక్కను తీసి వెళ్ళి బయట ఉంచింది. తనకు ఒక మంచి స్థానాన్ని ఏర్పాటు చేసింది. అక్కడ భోజనాన్ని పెట్టింది. ముసలి అవ్వ భగవంతుడికి ప్రార్థనలు చేస్తుంది. భగవంతుడికి నైవేద్యం పెట్టింది. దానాలు ధర్మాలు యజ్ఞాలు చేసింది. ఆవుకి భోజనాన్ని పెడుతుంది. 7 రోజుల తర్వాత ముసలి అవ్వ పనులు యమధర్మరాజు సంతోషించి దివ్య విమానాన్ని భూలోకానికి పంపించాడు. ఆ దివ్య విమానాన్ని చూసి అక్కడ జనాలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అందరూ కూడా జనాలు యజ్ఞం చూసి ఆవుకి భోజనం పెట్టింది. 7 రోజుల తర్వాత ముసలి అవ్వ చేసిన పనులు యమధర్మరాజు చూసి సంతోషించి దివ్య విమానాన్ని భూలోకానికి పంపించారు. ఆ దివ్య విమానాన్ని చూసి అక్కడి జనాలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ ఊరి వారు అందరూ కూడా స్వర్గలోకం నుండి వచ్చి ఆ దివ్యమైన విమానాన్ని చూసి అందరూ కూడా తమ మనసులో అనుకున్నారు, ఈ ముసలి అవ్వ ఇప్పుడు స్వర్గానికి వెళ్తుంది, మనమందరం కూడా ఈ విమానంలో కూర్చున్నామంటే మనకి కూడా స్వర్గమే ప్రాప్తి కలుగుతుంది. అప్పుడు ఊరి వారందరూ కూడా ఈ స్వర్గలోకం నుండి వచ్చి ఆ విమానంలో కూర్చున్నారని ప్రయత్నించి చేశారు. ఆ ముసలి అవ్వ అంటుంది, వీరందరూ యమధర్మరాజు కథను వినలేదు, అందువలన మీరు నాతో కూడా రావడానికి అర్హులు కారు. దానాలు ధర్మాలు చెయ్యలేదు, ముసలి అవ్వ తల్లిదండ్రులు సేవ చెయ్యలేదు, ఆకలితో ఉన్నవారికి భోజనాన్ని పెట్టలేదు, యజ్ఞాలు హోమాలు పుణ్యాలు చెయ్యలేదు. ఈ కారణంగా మీరు స్వర్గానికి రావడానికి అర్హులు కాదు. నాతో పాటు మా పక్కింటి వాళ్ళు మాత్రమే రాగలరు. ఎందుకంటే వాళ్ళు నాతో పాటు కూర్చొని 7 రోజుల పాటు కథను విన్నారు, పూజలు చేశారు, దాన ధర్మాలు చేశారు, స్వచ్ఛమైన మనసుతో ఈశ్వరుడిని ప్రార్థించారు. అందరూ కూడా వింటున్నారు, మేము నిన్ను ప్రార్థిస్తున్నాము, మాకు కూడా ఈశ్వరుడి యొక్క మహిమను వివరించు, దాని వలన మాకు కూడా పుణ్యం లభిస్తుంది. ఊరి వాళ్ళందరి మాటలు విని ముసలి అవ్వ ఆ ఊరి వాళ్ళందరికీ కూడా భగవంతుడి యొక్క కథను వివరించి ఊరి వారి అందరూ కూడా భగవంతుడి యొక్క మహిమను విన్నారు. వారందరూ కూడా దివ్య విమానంలో కూర్చొని స్వర్గానికి వెళ్ళారు. స్వర్గలోకం వాళ్ళందరినీ చూసి యమధర్మరాజు అంటున్నాడు, కేవలం ఈ అవ్వ కోసమే ఈ దివ్య విమానాన్ని పంపించాను, మీరందరూ ఎక్కి ఇలా వచ్చారు. అప్పుడు ముసలి అవ్వ యమధర్మరాజుతో చెప్తుంది, నేను నా జీవిత కాలంలో ఏమైనా పుణ్యాన్ని సంపాదించుకున్నానో అందులో అర్ధభాగాన్ని వీళ్ళందరికీ కూడా ఇచ్చేశాను. అందువలనే వీరు స్వర్గలోక ప్రాప్తి కలిగింది, వీరందరినీ కూడా స్వర్గలోకంలో ఉండనివ్వండి అని మాటలు చెప్పింది. ఈ విని యమధర్మరాజు వారందరినీ కూడా స్వర్గలోకంలో ఉండడానికి అనుమతిని ఇచ్చారు. పరమేశ్వరుడు పార్వతి, అందువలన కుక్కలను ఇంటి లోపల పెంచవద్దు, కుక్కలను పెంచాలి అంటే ఇంటి బయట పెంచుకోవాలి. కుక్కలకు ఇంట్లో పెంచడం వలన స్వర్గంలో ఒక ప్రాప్తి లభించదు, పూర్వీకుల యొక్క ఆత్మలు మోక్షం లభించదు. అటువంటి ఇండ్లు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలో వెళ్ళదు. అదే ఇంటి బయట కుక్కలను ఆహారం పెట్టడం వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. ఆ కారణంగా ఇంటిపై ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కటాక్షం ఉంటుంది. ఆ ఇంట్లో ఉండే వారికి ఏమైనా రాబోయే ఉంటే అవన్నీ కూడా హరిస్తూ చెప్తూ ఉంటాయి. అందరికీ కూడా ఈ కథ ద్వారా అర్థమవుతూ ఉంటుంది, కుక్కలను ఇంట్లో పెంచాలా లేదా బయట పెంచుకోవాలా అని. ఇప్పుడు కూడా ఇంటి బయట ప్రదేశంలో ఉంచాలి. దాని వలన ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. దానితో పాటు స్వర్గ ప్రాప్తి కూడా కలుగుతుంది.
గ్రహిస్తుంది కూడా కలుగుతుంది. ఇక వీడియోలోనికి వస్తే కుక్క చాలా చాలా విశ్వాసమైనది, కుక్క చాలా శక్తివంతమైనది, కుక్క నెగిటివ్ గ్రహిస్తుంది. చాలామంది ఇళ్ళలో కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. ఆ ప్రభావం కూడా తీసేస్తుంది. కుక్కలు చాలా విశ్వాసమైనవి, చాలా విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. కుక్కల్ని తిట్టకూడదు, కొట్టకూడదు. అది మనుషుల మంచి గ్రహిస్తుంది, చెడును గ్రహిస్తుంది. అలాగే మనిషిలో చెడు పాటు ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా గ్రహిస్తాయి, పాజిటివ్ను కూడా గమనిస్తాయి. అనారోగ్యాలుగా ఉన్న కుక్కలు గ్రహిస్తాయి. కాబట్టి వాటి వల్ల మనకు శుభ ఫలితాలే వస్తాయి. అలా అని అందరూ కూడా కుక్కల్ని పెంచుకోమని చెప్పలేము. లేదు, ఇష్టమైన వారు కుక్కల్ని పెంచుకుంటే సరిపోతుంది. కొంతమంది మనం చుట్టుపక్కల చూస్తూ ఉంటున్నాం, కుక్కలకి అన్నం పెడుతూ ఉంటాం. కొంతమంది వీధి కుక్కలకి కూడా అన్నం పెడుతూ ఉంటారు. ఎందుకంటే కుక్కలకు అన్నం పెడితే జీవితంలో చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. lakshmi kataksham కలుగుతుంది. ఆగిపోయిన సంపాదన తిరిగి రావడానికి, శని నుంచి బయటపడడానికి, సిరి సంపదలు జీవితంలో తిరిగి రాకుండా ఉండడానికి కూడా ఈ కుక్క చాలా విశ్వాసవంతమైనది. ఇక విశ్వాసాన్ని కలిగి ఉంటుంది. కుక్కల్ని తిట్టకూడదు. అది మనిషిలో మంచిని గ్రహిస్తుంది, చెడుని గ్రహిస్తుంది. అలాగే మనిషిలో చెడుతో పాటు మంచిగా ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా గ్రహిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని కూడా గ్రహిస్తాయి. అనారోగ్యానికి కుక్కలు గ్రహిస్తాయి. కుక్కలను పెంచుకోవడం వల్ల ఇంటిలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలా అని అందరూ కూడా కుక్కల్ని పెంచుకోమని చెప్పలేదు. ఇష్టమైన వారు కుక్కల్ని పెంచుకుంటే సరిపోతుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గుళ్ళ కుక్కలని అన్నం పెడుతూ ఉంటాం. కొంతమంది వీధి కుక్కలకు కూడా అన్నం పెడుతూ ఉంటారు. ఎందుకంటే కుక్కలకు అన్నం పెడితే జీవితంలో చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. లక్ష్మీ అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఆగిపోయిన ధన సంపాదన తిరిగి ప్రారంభించడానికి, అలాగే శని నుండి బయటపడడానికి, సిరి జీవితంలో తిరిగి రావడానికి ఉంటుంది కూడా. ఇక ప్రత్యేకంగా అమావాస్య రోజు తిథి రోజున మర్చిపోకుండా కుక్కకు ఈ అన్నం తినిపించండి. చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం నూనె వేసి కలిపి ఆ తర్వాత అన్నంతో కూర కలిపి కానీ తినిపించండి. ఒక పెద్ద ముద్దలాగా చేసి తినిపించండి. మెయిన్ డోర్ బయట వచ్చి తినిపించండి. దిష్టి తీసినట్లుగా తీసి 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇక నాన్ వెజ్ కూడా కలిపి పెట్టవచ్చు. ఇక మీరు అక్కడి నుంచి తినిపించి ఇక తింటూ ఉండగా సంకల్పం చెప్పుకోండి. మాకు ఉండే కష్టాలు పోవాలి, గ్రహ దోషాలు పోవాలి, మాకు కూడా బాగా కలిసి రావాలి, జీవితం మంచిగా ఉండాలని సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. ఈ అమావాస్య రోజు ఇలా చేయటం వలన మనకు ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని కూడా మనకు పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా సంకల్పం చెప్పుకున్న వారికి తప్పనిసరిగా నెరవేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి చక్కగా ఫలితాన్ని పొంది జీవించండి. మర్చిపోకుండా మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, కుక్కకు పెట్టే అన్నంలో ఖచ్చితంగా ఒక స్పూన్ వంట నూనెను పసుపు కుంకుమను కలపండి. అమావాస్య రోజు కుక్కకు ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.